Praise the Lord. నా ప్రియమైన సహోదరి, సహోదరుడా, అడిగినవి దేవుడు ఇవ్వుటలేదని నిరాశపడుచున్నారా? దేవుణ్ణి ఎలా అడగాలో ఈ వాక్యము ద్వారా నేర్చుకుందాం. యాకోబు 1:6. అయితే అతడు ఏమాత్రమును సందేహింపక విశ్వాసముతో అడుగవలెను. సందేహించువాడు గాలిచేత రేపబడిన ఎగిరిపడు సముద్రతరంగమువలె యుండును. వాక్య అర్థం విశ్లేషణ. 1. అయితే అతడు విశ్వాసముతో అడుగవలెను. ఇది ప్రార్థనలో భద్రమైన నమ్మకం కలిగి ఉండమని సూచిస్తుంది. మనం దేవునిని ఏదైనా కోరినప్పుడు ఆయన ఇవ్వగలడన్న నమ్మకం మనలో ఉండాలి. దేవుడు దయగలవాడు, వినేవాడు, సమాధానమిచ్చేవాడు అనే నమ్మకమే ప్రాథమికం. 2. ఏమాత్రమును సందేహింపక. చిన్న సందేహం కూడా మన ప్రార్థనను బలహీనపరుస్తుంది. ఒకవేళ దేవుడు ఇవ్వకపోతే అనే ఆలోచన మన విశ్వాసాన్ని బలహీనంగా మారుస్తుంది. విశ్వాసం అంటే నమ్మకంతో అడగడం. ఇది భవిష్యత్తులో జరిగే దానిని ముందే చూస్తూ ధైర్యంగా అడగడం. 3. సందేహించువాడు సముద్ర తరంగమువలె యుండును. ఇది బహుశా ఈ వాక్యంలో ఉన్న ఉపమానం, మెటఫో. సముద్రపు అలలు ఎప్పుడూ స్థిరంగా ఉండవు. గాలికి ఎలా అయితే తిప్పబడతాయో అలాగే సందేహించేవాడు స్థిరంగా ఉండడు. ఆయన మానసికంగా గందరగోళంగా, ఆత్మలో చలించిపోయి దేవునిపై అంచనాలు పెట్టలేని స్థితిలో ఉంటాడు. ఆత్మీయ బోధన. దేవునితో మన సంబంధం ఒక నమ్మక సంబంధం. మనం అడిగినదాన్ని దేవుడు వినేవాడు, మనకు ఉత్తమమైనదే అనుగ్రహించేవాడు. కాని మనం అతని పట్ల ద్వంద్వభావంతో ఉంటే మన ప్రార్థనలు స్థిరంగా ఉండవు. విశ్వాసం లేకుండా దేవునికి మనస్సు మేళకబడదు. ప్రయోగాత్మక జీవితానికి వర్తన. ఈ వాక్యం మనకు నేర్పేది: 1. ప్రార్థనలో ధైర్యంగా ఉండాలి. 2. ఏదైనా అడిగేటప్పుడు అది మనకు దొరుకుతుందన్న నమ్మకంతో అడగాలి. 3. సందేహం మన మనస్సును అల్లకల్లోలం చేస్తుంది. 4. విశ్వాసం మన మనస్సు ఆత్మకు శాంతిని ఇస్తుంది. చిన్న ప్రార్థన. దేవా, నా హృదయంలో ఏ సందేహమూ ఉండకుండా విశ్వాసంతో నిన్ను వేడుకునే తృప్తి, ధైర్యాన్ని నాకు అనుగ్రహించుము. నా ప్రార్థనలు స్థిరంగా ఉండేటట్లు నా ఆత్మను బలపరచుము. ఆమెన్. దేవుని కృప మీకు తోడై యుండునుగాక. Praise the Lord.